పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము.
ఏసై నమ్ముకో బాబాయ్.
అగ్నిలో బాబాయ్ యేసయ్య నమ్ముకో. యేసయ్య నిజమైన దేవుడు. యేసుక్రీస్తు నమ్ముకో బాబాయ్. ఆయన నిజమైన దేవుడు. నీ పాపం కొరకు నా పాపం కొరకు లోకానికి వచ్చాడు. స్తుతుల మధ్యను నివాసం చేసి దూతల మొగడే దేవుడాయనే.
దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు ఏదో ఒక దినమందున.
ఉందండి
జయుడా.
ప్రియులారా, యేసుక్రీస్తు పాపుల రక్షణ ఈ రోజు నుంచి తమ్ముడు యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన యేసుక్రీస్తు మనం రక్షించే దేవుడు, నిత్య జీవం ఇచ్చే దేవుడు, నరకం తప్పించే దేవుడు, మోక్షం ఇచ్చే దేవుడు.
సమాధానం మీ జీవితంలో కావాలి అనుకుంటే, యేసుక్రీస్తు వారిని హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, యేసుని హృదయంలో విశ్వసించగలిగితే, నిశ్చయంగా మీ జీవితంలో ఈ సమయంలో ఈ దినాన మీ గుండెల్లో నెమ్మది కలగబోతుంది.
బిడ్డ ద్వారా ఈ కుటుంబం అంతా మారు మనసు పొందే కృపను దయచేయండి ప్రభువా. ఎవరో దైవ సేవకులు వచ్చి
జీవం, నిత్య పరలోక రాజ్యం మనందరి కోసం ఆయన సిద్ధం చేయడానికి పరలోకానికి వెళ్ళాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని ఇస్తా ఉంది. ఆయన త్వరగా రాబోతా ఉన్నాడు. త్వరగా అంటే త్వరగా అంటే నేడో రేపో రాబోతా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఆయన వచ్చినప్పుడు యేసుక్రీస్తును
తండ్రి అయిన దేవుడు తన స్వహస్తాలతో మిమ్మల్ని నన్ను ఎంతగా ప్రేమించాడంటే, ఆయన స్వహస్తాలతో మనల్ని తయారు చేసి ఆయన యొక్క బిడ్డగా చేసుకొని ఆయన ఎంతగా ఆనంద మన ద్వారా ఆనందం పొందాలని ఆయన స్వంత హస్తాలతో మనల్ని మానవులుగా మనల్ని చేశాడు.
దేవుని సేవకులుగా ఈ గ్రామానికి వర్షం అనుకోకుండా దేవుని మాటలు మీ మధ్యలో ప్రకటించడానికి మేము చేరి వచ్చున్నాం. యేసుక్రీస్తు వారి భూమి మీద రావటం ఉద్దేశం లోకమివ్వలేనటువంటి సమాధానము, శాంతిని మీకు కలుగు చేస్తానని యేసుక్రీస్తు వారు చెప్పున్నారు. లోకంలో సంతోషకరమైన ఉన్నవి అవి క్షణికమైనవి, తుచ్చమైనవి.
విశ్వనాథపురములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నారు. ఆలోచిస్తే
యేసుక్రీస్తు ప్రభువారు మనము పాపులమై ఉండగానే, రెండు మాటలు చెప్పి వెళ్ళిపోతాం, రెండు నిమిషాలే. యేసుక్రీస్తు ప్రభువారు మనం పాపులమై ఉండగానే మన కొరకు తన ప్రాణమును పెట్టాడు, మన కొరకే చనిపోయి తిరిగి లేచాడు. యేసు ప్రభువారి ప్రేమ ఎలాంటిదంటే రక్షించే ప్రేమ. ఒక చెంప మీద కొడితే ఒక చెంప ఇవ్వమని చెప్పే ప్రేమ. మహాత్మా గాంధీ గారు అన్నారు, యేసుక్రీస్తు ప్రభువారి మాటలు ఎలాంటి ప్రేమ కలిగినటువంటి మాటలంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రేమను తెలుసుకోండి, రక్షణ పొందుకోండి, ప్రభు మిమ్మల్ని రక్షిస్తాడు. యేసయ్య మీకు వందనాలు. విశ్వనాథపురం ఈ గ్రామాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, ఈ గ్రామాన్ని ఈ ప్రజలు ప్రేమిస్తున్నాం, ప్రేమించి నువ్వు రక్షించడానికి వచ్చావు. నీ నామంలో రక్షణ.
ఇంతటి భయంకరమైనటువంటి జోరు వానలు నీ సేవకుల ద్వారా తండ్రి యేసయ్య సువార్త భారముతో నాయన ఆత్మల రక్షణార్థమే ప్రభువా ప్రయాసపడుతుండగా, కన్నీటితో నాయన విత్తనాలు విత్తుచూ ఉండగా ప్రభువా హృదయాలలో ఫలించున్నట్లుగా, అనేక ఆత్మలు రక్షించబడినట్లుగా, కన్నులు తెరవబడినట్లుగా ప్రభు, స్వస్థతలు జరుగునట్లుగా, సమాధానం లేని సమాధానం కలుగునట్లుగా ప్రభువా అద్భుతాలు జరుగునుగాక, నేను స్వస్థతలు జరుగునుగాక ప్రభు.